హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్నవారు కానీ మీ మైండ్లో ఉన్నవారు కానీ అసలు ఈ వ్యక్తి మీతో ఉండే కనెక్షన్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. మీరు ఈ వ్యక్తిని ఇష్టపడి ఉండొచ్చండి, కానీ ఈ వ్యక్తికి కూడా మీ మీద అసలు ఎటువంటి కనెక్షన్లా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మీ లైఫ్లోకి వారి ఇష్ట ప్రకారం వచ్చారు, ఇష్టమై వచ్చారు, కానీ ఆ ఇష్టానికి ఒక అర్థమైతే ఉండాలి కదా. వాళ్ళు ఏ రకంగా ఫీల్ అయ్యారు, డివైన్ బంధంగానా, ఒక సోల్ఫుల్ లవ్గానా, లేదంటే ఒక కార్మిక్ సిచ్యువేషన్గా, అసలు ఏంటి వాళ్ళ బాధ, వాళ్ళ లైఫ్లో కొంతమంది వ్యక్తుల వల్ల బాధపడి మీ లైఫ్లోకి వచ్చారా, లేదంటే అసలు మీకు వారికి ఒక రుణం ఉన్న ఫీలింగ్ తోటి మీ లైఫ్లోకి వచ్చారా, అండ్ మీ అందరికంటే మీరు వారిని అట్రాక్ట్ చేయటం, వారికి మీ మీద ఉండే బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవటం, ఈ రకంగా ఫీల్ అయ్యారా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. నేను ఇక్కడ 3 కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఇక్కడ ఈ 3 కార్డ్స్లో కూడా మీరు ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. మరి ఈ వ్యక్తి మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు అండ్ వీరు మీకు లైఫ్లో మీతో కలిసి ఉంటారా, లేదంటే ఇంకా విడిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. విడిపోయిన వాళ్ళు కలుసుకోబోతున్నారా అండ్ కలుసున్న వాళ్ళు విడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయా, అసలు ఈ కనెక్షన్కి ఒక అర్థమైతే ఉండాలి కదండి. సో ఈ పర్సన్ తోటి, మీ వ్యక్తి అనుకున్న వారితోటి ఈ బంధం యొక్క కనెక్షన్ ఏంటి, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ అయితే ఇస్తాను. మీకు రిజనేట్ అయితే అండ్ కనెక్ట్ అయితే క్లైమ్ చేసుకోండి. ఒక్కొక్కసారి ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవ్వకపోవచ్చండి, మీకు సంబంధం లేనట్టుగా ఉండొచ్చు, కానీ ఒక్కొక్కసారి అవుతాయి, ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ మాత్రమేనండి, ఒకటి అర్థం చేసుకోండి. ఇది జనరల్ రీడింగ్, కానీ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతున్నాయంటే అది మీకు సంబంధించి అయితే ఉంటుంది. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీకు ఇలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనేవి కంటెంట్స్ డిఫరెంట్ టాపిక్స్ తోటి రీడింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీ సపోర్ట్ ఉంటే నాకు మంచి మంచి కంటెంట్స్ ఇవ్వటానికి నేను కష్టపడతాను, నేర్చుకుంటాను. మీరు మెచ్చేలాగా, నచ్చేలాగా, ఇష్టపడే కంటెంట్స్ అయితే మన ఛానల్లో అయితే ఉంటాయి. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీరు ఏ వీడియో మిస్ అవ్వరు. సో ఛానల్ మిస్ అవ్వకుండా ఉండాలంటే, వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ తీసుకురావడం జరుగుతుంది, చేయడం కూడా జరుగుతుంది. ప్రాక్టికల్గా చేసి చూపిస్తారు. అలానే ఎనర్జీస్ కార్డ్స్ తోటి యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది.
సో ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ వ్యక్తి అనుకున్న వారితోటి ఆ వ్యక్తి మీ విషయంలో ఏ కనెక్షన్గా ఫీల్ అవుతున్నారు, ఇది ప్రశ్న. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి వీరితో ఏ కనెక్షన్లా ఫీల్ అవుతున్నారు? 1, 2, 3. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి కోర్ట్ హౌస్. చూసారు కదా, కనెక్షన్ ఎనర్జీస్ కనిపిస్తుంది. అండ్ టారో ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ వ్యక్తి మీతో ఏ రకంగా కనెక్ట్ అయ్యారు అండ్ అలానే వీరు మీతో కలిసి ఉంటారా విడిపోతారా, దానికి ఈ ఎనర్జీస్ అండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో clarification. Five of swords energy, six of cups. 1, 2, 3. మరి ఈ మూడు ఎనర్జీస్ కార్డులో మీరు ఏదైతే కనెక్ట్ చేసుకుంటున్నారో మరి ఈ వ్యక్తి యొక్క మీతో ఉండే కనెక్షన్ మొదటి ఎనర్జీస్ కార్డ్. ఈ వ్యక్తి లైఫ్లో ఆల్రెడీ ఒకళ్ళు ఉన్నారండి. సో వాళ్ళతో ఫ్యూచర్లో కలిసి ఉంటారా అంటే ఫ్యూచర్లో అయితే కనిపించట్లేదండి. ఆల్రెడీ ఈ వ్యక్తి లైఫ్లో ఒకరైతే ఉన్నారు. మీరు వీరికి ఒక పాస్ట్ పర్సన్ అయితే ఉంటారు. కొన్ని కారణాల వల్ల మీకు చెప్పకుండా వీళ్ళు మ్యారేజ్ చేసుకుండొచ్చు, మీకు దూరమై ఉండొచ్చు. కానీ ఇప్పుడు మీరేమంటున్నారు, వీరు మీ విషయంలో ఎప్పటికైనా యాక్షన్ తీసుకుంటారన్నట్టుగా మీరైతే అనుకుంటున్నారు. వీరి లైఫ్లో ఉన్న వ్యక్తి ఉన్నప్పుడు మరి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు కదా, మిమ్మల్ని మీ గురించి ఎందుకు ఆలోచిస్తారని కూడా అనిపిస్తుంది. కానీ ఇక్కడ వీళ్ళ ఫ్యూచరే మీరండి. ఓకే, అర్థమవుతుంది కదా, వీళ్ళ ఫ్యూచరే మీరు. You are the getting closer to your twin flame. Working process అయితే ఉంది. మీరు వీరు ఎలా కనెక్ట్ అయ్యారో కనెక్ట్ అయ్యారండి. మీ జీవితంలో ఒక బాధపడే సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఎంటర్ అవ్వడం అయితే జరిగింది. ఫైవ్ ఆఫ్ సోర్స్ అనేది చూసారు కదా, ఒక పరిస్థితుల్లోని మీరు ఏడ్చారండి, డిప్రెషన్ మోడ్లో అయితే ఉన్నారు. అది ఎవరి వల్ల? ఇంట్లో వాళ్ళ వల్ల అండ్ మిమ్మల్ని నమ్మించి మోసపోయిన వాళ్ళు, మిమ్మల్ని నమ్మించి ఒక వ్యక్తి వల్ల మీరు బాధపడ్డారండి. వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని ఏడిపించి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళారు. కానీ మోసం చేసిన సిచ్యువేషన్లో మీ ఫ్యామిలీ సపోర్ట్ కూడా లేదండి. వాళ్ళు కూడా ఒక మెంటల్ టార్చర్ అనేది చేశారు. అటువంటి టైంలో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు. సో ఎంటర్ అయిన వాళ్ళు అసలు మీతో ఉండాలి కదా, కానీ కొన్ని కారణాల వల్ల మీ లైఫ్లో నుండి దూరం అయ్యారండి. వీళ్ళకి తెలియదు వీళ్ళు మీ లైఫ్లో దూరం అవుతారని వీళ్ళకి తెలియదు. వీళ్ళ కర్మను బట్టి వీళ్ళు రీజన్ చెప్పకుండా మీకు దూరం అయ్యారు. కానీ మళ్ళీ ఇదే వ్యక్తి 2 మంత్స్లో వస్తారో, 2 ఇయర్స్ తర్వాత ఏదో వస్తారో, రావటం మాత్రం పక్కాగా రావటం అయితే జరుగుతుంది. వీరికి మీకు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. వీరి లైఫ్లో ఎవరున్నా సరే మీతో ఉన్న బాండింగ్ వారితో లేదు. సో మీతో ఉన్న ఒక మంచి లైఫ్, క్వాలిటీ లైఫ్ ఇప్పుడు ఉన్న వారితో అయితే లేరంటండి. అలాంటి వారితోటి ఫ్యూచర్లో ఉండాలని అయితే అనుకోవట్లేదు. అక్కడ సపరేషన్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. అండ్ మీతో రీకనెక్ట్ అనేది కనిపిస్తుంది. సో ఈ వ్యక్తి ఏంటంటే వీరు మీ లైఫ్లోకి రావడానికి రీజన్ కూడా ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ ఉంది. మీ ఇద్దరు ఒకటే, సపరేట్ అయితే కాదు. కొన్ని కారణాల వల్ల సపరేట్ అయ్యారు అంతే. ఒక మిర్రర్ ఎనర్జీస్ కూడా ఉన్నాయండి. మిర్రర్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. మీకు మీ వ్యక్తికి మిర్రర్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. సో ఈ వ్యక్తి మీకు ఏమవుతారంటే ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్. వాళ్ళు ఎలా ఉన్నా సరే మీరు వారు బాగుండాలనే అనుకుంటారు, కానీ వాళ్ళు బాధలో ఉన్నారు, కష్టంలో ఉన్నారంటే మీరు సంతోషపడరు. సో వీరు కూడా అంతే. వాళ్ళు ఎవరితో ఉన్నా సరే మీరు వాళ్ళ లైఫ్లో ఉండకపోయినా వారి మనసులో అయితే ఉన్నారంట. సో వీళ్ళతో మళ్ళీ మీకు రిలేషన్ రీకనెక్ట్ అయ్యేది 2 మంత్స్లో కొంతమందికి అవుతుంది, 2 ఇయర్స్ అయితే టైం పడుతుంది. ఎందుకంటే సిచ్యువేషన్ అదండి. వీళ్ళ లైఫ్లో ఉన్నవాళ్ళు వెళ్ళిపోతే మీరు ఎంటర్ అవ్వటం అయితే జరుగుతుంది. ఇది జరిగేది. Next second one energies card connect చేసుకున్న వాళ్ళు ఈ వ్యక్తితో ఉండే కనెక్షన్. మహాదేవ. ఈ వ్యక్తి ఏంటంటే లైఫ్ లెసన్స్ నేర్పించడానికి వచ్చారండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేశారు, మోసపోయేలా చేశారు. ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని అవతల వాళ్ళు ఈ వ్యక్తిని ఒక రకంగా చెప్పాలంటే మ్యానిపులేట్ చేశారండి. మైండ్ అనేది మ్యానిపులేట్ చేశారు. ఏం జరిగినా మీ మంచికే. ఈ వ్యక్తి లైఫ్లో ఆల్రెడీ ఒక్కరితోటి లైఫ్ అనేది ఉంది. ఆ లైఫ్ అనేది మీ దగ్గర దాచిపెట్టారు. ఓకే, వాళ్ళకు ఒక లైఫ్ ఉంది. వాళ్ళ మీ దగ్గర అయితే దాచిపెట్టారండి. తర్వాత మీకు తెలియడం అయితే జరిగింది. కానీ వీళ్ళు దానికైతే సమాధానం చెప్పలేదు.
కానీ మీరు అడ్జస్ట్ అవ్వాలని అయితే అనుకున్నారు. ఇదంతా జరిగినా సరే ఈ వ్యక్తిలో మీరు తప్పులైతే వెతకలేదండి. వాళ్ళ ఏదో కారణాల వల్ల ఇలా జరిగి ఉంటుంది, బాధపడ్డారు, ఓకే. తన పాస్ట్ లైఫ్ మీకు అనవసరం అనుకున్నారు. మీరేంటంటే ఒక గాడ్ గిఫ్ట్ లాగా వాళ్ళని తీసుకున్నారు. కానీ ఈ వ్యక్తి తన జీవితంలో జరిగింది కూడా చాలా వరకు చెప్పలేదు. కానీ రివర్స్గా మీ విషయంలో కొన్ని తప్పులు వెతికారండి. అవతల వాళ్ళు ఎవరో జడ్జ్ చేస్తే అది నిజాలన్నది నమ్మారు. మీ లైఫ్లో మీరు ఒక ఎదుగుదల ఉంటుందని వీళ్ళు చూడలేకపోయారు అండ్ నమ్మలేకపోయారు. కానీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావటం వల్ల మీకు మంచి జరిగిందండి. ఎలా జరిగిందంటే, ఈ వ్యక్తి మీతో ఉండుంటే ఈ రోజన్న రోజు మీరు బాగుండేవారు కాదు, అండ్ లైఫ్లో ఒక సక్సెస్ అన్నది చూసేవారు కాదు, మీకు నేము ఫేమ్ వచ్చేది కూడా కాదు. సో ఇదేంటంటే డివైన్ క్రియేషన్. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చారు అంటే యూనివర్స్ మీకు ఏదో నేర్పించడానికి, మీ గురించి మీకు తెలిసేలా చేయటానికి, మీ లైఫ్ పర్పస్ మీకు గుర్తు చేసేలా చేయటానికి వీళ్ళు రావటం వల్ల మీ జీవితంలో మీరు ఎదుగుదల చూడబోతున్నారండి. వీరుంటే మీరు అసలు లైఫ్లో గ్రోత్ ఉండేది కాదు, అండ్ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవారండి. అందరి జీవితంలాగా కామన్గా ఉండేది, రొటీన్ లైఫ్ అయిపోయేది. కానీ యూనివర్స్కైనా డివైన్కైనా మీరంటే చాలా ఇష్టం. మీరు మిమ్మల్ని మెచ్చిన వారు కాబట్టి మిమ్మల్ని బాధ పెట్టారు, ఏడిపించారు. కానీ మిమ్మల్ని ఒక గెలుపుకి దగ్గర చేయాలని, మీ జీవితంలో గెలవాలని ఈ వ్యక్తి మీ లైఫ్లోకి పంపించడం అయితే జరిగిందండి. మీరు ఒక స్టార్ ఎనర్జీస్లో ఉన్నారంటే 1000 మందిలో మీకు ఒక స్థానం ఉంది అండ్ గుర్తింపు ఉంది, నేము ఫేమ్ తెచ్చుకునే స్థాయిలో మీరు ఉండబోతున్నారని ఈ వ్యక్తి మీ లైఫ్లోకి పంపించడం అయితే జరిగింది. డివైన్ బ్లెస్సింగ్స్ తోటి ఈ వ్యక్తి ద్వారా మీ లైఫ్లో ఒక మంచి స్థాయిలో ఉండబోతున్నారండి. ఓకే, ఇది second one energies card. And third one energies card connect చేసుకున్న వాళ్ళు అసలు ఈ వ్యక్తితో ఉండే కనెక్షన్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉందండి. ఈ వ్యక్తికి ఆల్రెడీ పాస్ట్ ఉన్నారు, ప్రజెంట్ ఉన్నారు, ఫ్యూచర్ ఉన్నారు. అంటే ముగ్గురు వ్యక్తులతోటి వీళ్ళైతే ఉన్నారు. పాస్ట్లో ఉన్నప్పుడు మీరు ఉన్నారు, ప్రజెంట్లో ఉన్నప్పుడు మీరు ఉంటున్నారు, కానీ ఫ్యూచర్లో వీళ్ళు ఉంటారో కూడా మీకు తెలియదు. జస్ట్ ఏంటంటే వాళ్ళు మీతో ఎలా ఉంటున్నారో వాళ్ళకి తెలియదు, కానీ మీరు వీరికి కనెక్ట్ అయి ఉన్నారు. సో ఈ పర్సన్ ఏం చెప్తున్నారు అంటే వీళ్ళ లైఫ్లో ఒకరితో కనెక్ట్ అయ్యి అండ్ వాళ్ళతో డిస్కనెక్ట్ అయ్యి మళ్ళీ మీకు రీకనెక్ట్ అయ్యి అండ్ మీ విషయంలో ఎటువంటి క్లారిటీ లేకుండా తన ఫ్యూచర్లో మళ్ళీ పాస్ట్ కానీ కొత్త వ్యక్తి కానీ కావాలని అయితే కోరుకుంటున్నారు. అంటే ఇక్కడ రిలేషన్ అనేది వీళ్ళు సీరియస్గా తీసుకోలేదు. ఒక థర్డ్ పార్టీ తోటి ఉంటేనే వీళ్ళు సంతోషంగా ఉంటారు. అది పాస్ట్ అయినా కావచ్చు, ఫ్యూచర్లో వచ్చే కొత్త వాళ్ళైనా కావచ్చు. కానీ మధ్యగా ఉన్న మీ గురించి అయితే పట్టించుకోవట్లేదు. అంటే వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక మోసం చేయటానికి అండ్ మీకు లైఫ్ లెసన్స్ నేర్పించడానికి రావటం అయితే జరిగింది. వీళ్ళ మీద ఎక్కువ హోప్స్ అయితే పెట్టుకోవద్దండి. ఒక మనిషి విలువ, మనసు విలువ తెలియాలంటే ఆ వ్యక్తితో సావాసమైనా చేయాలి, జీవితమైనా చూడాలి. సో ఈ వ్యక్తి ఏంటంటే గతంలో ఉన్న పర్సన్కి కనెక్ట్ అయ్యారు, వాళ్ళు మోసం చేసిపోయారు. అండ్ ఫ్యూచర్లో వచ్చే వాళ్ళు కూడా నికరంగా ఉంటారంటే వాళ్ళు వేరే వాళ్ళు కనెక్ట్ అయ్యి వీళ్ళతోటి రిలేషన్ బ్రేక్ చేసుకుపోతారు. కానీ ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే ఫ్యూచర్ గురించి ఆలోచించారు, పాస్ట్ గురించి బాధపడుతున్నారు. ప్రజెంట్ మిగిలింది మీరు. మీ విషయంలో ఏంటంటే ఇప్పుడిప్పుడే కొంచెం సీరియస్నెస్ అనేది కనిపిస్తుంది. పాస్ట్ బాధ పెట్టింది, ఫ్యూచర్ భయపెడుతుంది. ప్రజెంట్ ఏంటంటే ఈ వ్యక్తి మీద మీరు హోప్స్ పెట్టుకున్నారు, కానీ వీళ్ళు ఏంటంటే మీరు వీరికి హోప్ అవుతున్నారంటండి. ఒక థర్డ్ పార్టీ మీ లైఫ్లో ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచారు, కానీ మీ లైఫ్లో ఒక పర్సన్ అయితే రాబోతున్నారండి. అంటే టిట్ ఫర్ టాట్ లాగా అనమాట, ఎత్తుకు పై ఎత్తు. వీళ్ళు ఇలా ఆడిస్తున్నారు మీకు ఏ సమాధానం చెప్పకుండా, కానీ మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ వచ్చి వీళ్ళకి బ్రేకప్ చెప్పి మీ లైఫ్ మీరు మంచిగా లీడ్ చేయబోతున్నారంట. సో ఇక్కడ వచ్చిన ఎనర్జీస్, మీకు ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి రిజనేట్ అయితే క్లెయిమ్ చేసుకోండి. ఫైనల్గా ఈ పర్సన్ అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం ఈ ఎనర్జీస్లో. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఇది కూడా 3 కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తానండి, దాని క్లారిఫికేషన్ కూడా తీద్దాం. ఎమోషన్స్ అనేవి ముగ్గురు వ్యక్తుల గురించి అనుకుంటారో లేదంటే ప్రశ్నలతో తీసుకుంటారో మీ ఇష్టం. 1, 2, 3. అండ్ బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఇది ఎమోషన్స్ అండి, మాటలు, ఎమోషన్స్, క్లారిఫికేషన్. ప్లీజ్ ప్లస్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారు హెల్ప్లెస్. ఓకే, ఇది బాటమ్ ఆఫ్ డెక్ అయితే ట్రస్ట్. 1, 2, 3. మరి ముగ్గురు వ్యక్తుల గురించి అనుకుంటారో లేదంటే ప్రశ్నలతోటి ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. మొదటి ఎనర్జీస్ కార్డ్ కనెక్ట్ చేసుకున్న వాళ్ళు మీ పర్సన్ మీకు ఇచ్చే మాటలుగా చెప్పే సమాధానం అండ్ ఎమోషన్స్, ఫీలింగ్స్.
అబ్బా, మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే గతంలో ఉన్న మాటలు ఇప్పుడు ఉంటున్నాయి, ఫ్యూచర్లో ఎలానే ఉంటారంటండి. ప్రతి ఒక్కళ్ళు సమాధానం చెప్పుకునే స్టేజ్లో అయితే ఉన్నారంట. మీరు వారికి ఫ్యూచర్ అవ్వాలని అయితే అనుకుంటున్నారండి. అసలు మీ సక్సెస్ తన సక్సెస్లా ఫీల్ అవుతున్నారు. మీరు బాగుంటే తను సంతోషపడుతున్నారు. మీలో ఉన్న మంచితనం తనకి తెలుసండి. సో ఏంటంటే మీరు సక్సెస్ అయినా తను హ్యాపీగా ఫీల్ అవుతారు, గొప్పగా అనుకుంటారు, మెచ్చుకుంటున్నారు. మీరు గెలవాలని అయితే కోరుకుంటున్నారంటండి. మాటల పరంగా వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకపోయినా సరే మీరు వారిని గెలిపిస్తున్నారంట. అది జీవితంలో అయినా సరే, ప్రేమలైనా సరే. అందుకే ఎవరికైనా చెప్పుకునేటప్పటికి వెల్ విషర్స్తో చెప్పినా, ఫ్రెండ్స్తో చెప్పినా, ఇంట్లో వాళ్ళతో చెప్పినా, బయట వాళ్ళతో చెప్పినా సరే మీ గురించి గొప్పగా మాట్లాడుతున్నారు. మీ గెలుపు వారి గెలుపులా అనిపిస్తుంది. అండ్ వారి వల్లే కదా ఈ స్టేజ్లో ఉన్నారన్న ఫీలింగ్ అయితే వీళ్ళకైతే ఉందంట. ఇది మొదటి ఎనర్జీస్ కార్డ్. మీ విషయంలో ఏంటంటే ఎమోషన్ ఫీలింగ్స్ పరంగా అయితే మీరు సక్సెస్ అయితే వాళ్ళకి హ్యాపీనెస్ అంటండి, గొప్పగా చెప్పుకునేటట్టు అనిపిస్తుందంట. ప్రతి ఒక్కరికి యాంటీగా అయిపోతున్నారు మీ పర్సన్. మీ విషయంలో ఇలా మీకు సపోర్ట్గా ఉండేటప్పటికి అందరికీ యాంటీగా అయిపోతున్నారంట. వాళ్ళు యాంటీ అయిపోయినా పర్లేదు, మీతోనే ఉంటాను, మీ మాటే మాట్లాడుతాను అన్నట్టుగా మాట్లాడుతున్నారు. And second one energies card connect చేసుకున్న వాళ్ళు మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్. మీ ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే ఎమోషనల్స్ ఫీలింగ్స్ పరంగా మీ మీద స్పయింగ్ ఎనర్జీ ఉందండి, క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. ఇప్పుడు ఒకళ్ళు మీ విషయంలో సిల్లీగా సింపుల్గా చెప్పేశారు, మీ వాల్యూ లేకుండా చేసేసారు మీ పర్సన్ దృష్టిలో. ఈ మాటల పరంగా ఏమంటున్నారంటే అవతల వాళ్ళ మాట విని ఇప్పుడు తను జోకర్ అయ్యారు. అసలు మీ గురించి ఏమీ తెలియకుండా వాళ్ళు ఏదో అన్నారు, ఆ మాటలు విని వాడు జోకర్ అయ్యారంటండి. కానీ ఇప్పుడు ఏంటి మీ లైఫ్లో ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుంది అని తెలుసుకునేటప్పటికి మీలాంటి వారిని దూరం చేసుకుంది, మీలాంటి వాళ్ళని దూరం పెట్టింది అని ఇప్పుడు ఫీల్ అవుతున్నారంటండి. మీ చుట్టూ తిరుగుతున్నారు ఈ పర్సన్. మీరు అసలు ప్రతి విషయం తెలుసుకుంటున్నారంట. క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. And third one energies card connect చేసుకున్న వాళ్ళు మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్. కమిట్మెంట్ అడుగుతున్నారంటండి. అంటే ఒక మ్యారేజ్ పరంగా, లవ్ పరంగా కమిట్మెంట్ అయితే కనిపిస్తుంది. సో మాటలా చెప్పాలని అయితే అనుకుంటున్నారు, కానీ ఒక భయం అనేది కనిపిస్తుందండి. మీ వైపు వాళ్ళు ఒప్పుకోరేమో, అసలు వీళ్ళు లైఫ్లో అంత మంచిగా ఎదుగుదల అనేది లేదండి. మీరు మంచి స్థాయిలో ఉన్నారు అండ్ మీ ఫ్యామిలీ పరంగా కూడా ఇలాంటి వాళ్ళని ఒప్పుకోరన్నట్టుగా కూడా అంటున్నారు. మీరంటే ఇష్టమే, కానీ వాళ్ళు ఇచ్చే లవ్ ప్రపోజల్ అయినా మ్యారేజ్ ప్రపోజల్ అయినా మీరు యాక్సెప్ట్ చేస్తారు. కానీ మీ వైపు ఉన్న వాళ్ళు కూడా వీరైతే నచ్చాలి కదా, ఒక భయం అయితే ఉంది. అండ్ కొంచెం హెల్ప్లెస్ స్టేజ్లో అయితే ఉన్నారంటండి. ఒకప్పుడు మీరు కష్టంలో ఉన్నప్పుడు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు మీరు బాగున్న స్థాయిలో వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాం, మీరంటే ఇష్టం అంటే ఎలా ఉంటుంది? సో ఈ పర్సన్ ఏంటంటే కక్కలేక మింగలేక ఉన్నారు. ఇష్టమైతే ఇష్టం ఉంది, కానీ హెల్ప్ చేయలేదు కదా, ఒక సిచ్యువేషన్ హెల్ప్ చేయలేదు కదా. ఇప్పుడు ప్రేమ పెళ్ళి అంటే మీ దృష్టిలో వీళ్ళు చులకనగా ఉంటారన్నట్టుగా ఫీల్ అవుతున్నారంట. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరి మీకు ఇక్కడ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.